హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. ఇంతకుముందు వీడియో అయితే చూసేశారు కదా, స్వామివారికి చందనం వేసాము అని చెప్పేసి. ఆ వీడియో ఇంకా ఈ వీడియో రెండు ఒకే రోజు జరిగాయి. కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 5కే చందనం వేయడం అయిపోయింది. ఆ తర్వాత మార్నింగ్ 8 o'clock అయితే విరుముడి కట్టేశారనమాట. నేను వెళ్ళేసరికి మా బాపు స్వామిది అయితే విరుముడి అయిపోయింది. సో మిగతా వాళ్ళ విరుముడి ఎలా ఉంటుందో ప్రాసెస్ అయితే ఒకసారి చూసేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
ఓం శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ బియ్యమన్నా పోద్దాం.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
ఓం శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
ఓం శ్రీరామ జయ రామ భద్రాద్రి రామ.
ఓం శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ కొండగట్టు హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ కొండగట్టు హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ధ్రువం ధ్రువేణ హవిషా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
ఓం శ్రీ హనుమ.
రామాంజనేయ రఘుకుల సోమ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
రామ రామ సీతారామ.
రామ రామ సీతారామ.
సీతారామ శ్రీ ఆంజనేయ.
సీతారామ శ్రీ ఆంజనేయ.
రామ రామ సీతారామ.
రామ రామ సీతారామ.
సీతారామ శ్రీ ఆంజనేయ.
సీతారామ శ్రీ ఆంజనేయ.
శ్రీ ఆంజనేయ రామాంజనేయ.
శ్రీ ఆంజనేయ రామాంజనేయ.
రామాంజనేయ.
రామ శ్రీరామ ఓంకార రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
కుటీరంలో విరుముడి కట్టి అయితే ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఆలయంలో పెట్టేస్తారు. అలా అందరి స్వాములు పూర్తి చేసేసాక లాస్ట్లో గురుస్వామిది కూడా విరుముడి కట్టేసి ఇంకా అందరివి ఒకేసారి ఆలయంలో నుంచి తీసేసుకొని తలపైన పెట్టేసుకొని ఇక ఊరంతా శోభాయాత్రకి అయితే స్వాములందరూ బయలుదేరతారనమాట. అలా ఆ ప్రాసెస్లో మేమైతే ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ కుటీరం ముందు అయితే రావి చెట్టు ఉంది. ఇంకా చాలా చల్లగా ఉంటే అందరం కూర్చున్నాము, స్వాములందరివి విరుముడి అయిపోవాలి కదా అని చెప్పేసి. ఇక ఆ తర్వాత ఆలయం నుండి స్వాములందరూ ఎవరి విరుముడి వాళ్ళు తీసేసుకొని తలపైన పెట్టేసుకొని ఇక శోభాయాత్రకి అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయారు. ఎవరైతే గురుస్వామి ఉన్నారో ఇంకా అందరికీ హారతి అలా ఇచ్చేసి శోభాయాత్ర అయితే స్టార్ట్ చేసేస్తారనమాట. శోభాయాత్రలో అయితే డీజే పెట్టారనమాట. ఆ డీజే సాంగ్స్కి భలే అనిపించింది నిజంగా, గూస్ బొమ్మ అయితే వచ్చాయన్నమాట. అన్ని బజరంగ్ దళ్ సాంగ్స్ కానీ, రామనామ సాంగ్స్ కానీ, శరణాలు పలకడము, చప్పట్లతో ఊరంతా బాగా జరిగింది శోభాయాత్ర. చాలామంది హాజరయ్యారు. అందరూ వెనకమాల తిరుగుతూ ఉంటే ఊరంతా తిరగడం స్వాములతో, మనం కూడా తిరగాలన్నమాట స్వాములతో. సూపర్గా ఉంటుంది ఇలా స్వాములందరూ తిరగడము. ఇంకా హారతి ఇవ్వడం అయితే పూర్తయిపోయింది కాబట్టి ఇక ఇప్పుడైతే శోభాయాత్ర అయితే స్టార్ట్ చేసేస్తారనమాట.
స్వాములు విరుముడి కట్టుకునే రోజు అయితే మార్నింగ్ టైంలో పూజ కంప్లీట్ అయిపోయాక వాళ్ళు ఆ రోజు ఏమీ తినరు, ఉపవాసమే ఉంటారు. ఆ రోజు ఏమైనా తిన్నారా అంటే విరుముడి వేసుకోవద్దు. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళైతే ఇప్పటి వరకు ఏమీ తినలేదు. ఊరంతా శోభయాత్రలో కూడా వాళ్ళు ఉపవాసంలోనే ఉండాలి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఏమి తినకుండా అయితే శోభయాత్రని అంటే ఊరంతా తిరగడం అయితే స్టార్ట్ చేసేసారు. వాళ్ళతో పాటు ఇంకా ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరూ ఉపవాసాలతో ఉంటూ వాళ్ళతో పాటే ఊరంతా తిరగడం అయితే జరిగింది. అవును, మీరు ఒకటి గమనించారా? ఇంతకుముందు విరుముడి వేసే సమయంలో అయితే ఒక కన్యస్వామి కనిపించారు కదా, శరణాలు పలుకుతూ చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడారు కదా. తను వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అంట. నాకు నిజంగా తెలియదు తను మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అని. తను చెప్తే గానీ తెలియదు అనమాట. అంత షాక్ అయిపోయాను, అంత పెద్ద అబ్బాయి ఉన్నారా, మాలేశాడా అని చెప్పేసి. ఎంత బాగా అనిపించిందో. మా ఫ్రెండ్ని కూడా మీకు చూపిస్తాను. నిజంగా పెద్దవాళ్ళు మాల వేయడం, దీక్ష పట్టడము అవి అనంటే ఓకే, కానీ చిన్న పిల్లలు మాల ఉండి వాళ్ళు 41 డేస్, 21 డేస్ దీక్ష పట్టడము అనంటే నార్మల్ విషయం అయితే కాదు. వాళ్ళైతే చాలా అంటే చాలా క్యూట్గా వాళ్ళ తెలిసి తెలియక ఎక్కడ తప్పు చేస్తారో అని ఫ్యామిలీ వాళ్ళు ఎంత భయపడతారో కానీ నిజంగా వాళ్ళకి తెలిసినంతలో వాళ్ళైతే మంచిగా చేస్తారు. దీక్షనైతే పూర్తిగా కంప్లీట్ చేసేస్తారు. కానీ ఆ స్వామి వాళ్ళైతే నెక్స్ట్ డే అంట వాళ్ళకి విరుముడి. సో అందుకోసం అని చెప్పేసి మా ఊరికైతే విరుముడికి వచ్చారు. తినే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అనమాట, ఆ చిన్న కన్నే స్వామి. ఇంకా అలా ఊరంతా తిరుగుతూ మా ఇంటి ముందు కూడా వచ్చేసారు. ఇంకా స్వాములు ఇంటి ముందుకి వస్తే గనక నీళ్లు ఆరగింపు చేసేసి స్వాములకు అయితే దండం పెట్టేసుకోవాలి. ఇంకా అలా నేను కూడా స్వాములందరికీ నీళ్లు ఆరగింపు అయితే చేసేసి దండం అయితే పెట్టేసుకున్నాను. మా ఇంటి ముందు అయితే కొంచెం స్పేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో అయితే స్వాములు కాస్త డ్యాన్స్ కూడా వేశారు కాసేపు. కాకపోతే నాది యాడ్ చేయలేదు, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే వాళ్ళతోటే స్వాముల వాళ్ళతో వచ్చేస్తుంది, ఇంకా లేట్ అయిపోతుంది, ఖుషి ఎలాగో పడుకుండింది కదా అని చెప్పేసి నేనైతే తను తీసుకొని ముందే వచ్చేసి స్వాములకైతే వాటర్ అయితే ఆరగింపేశాను. ఇంకా ఈ ఊరంతా తిరగడం కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ టైంలో వెళ్తాం మేము, ఆఫ్టర్నూన్ టైంలో భిక్ష మేమే చేసేసుకొని పూర్తి చేస్తాము అని చెప్పేసి స్వాములందరూ అయితే భిక్ష కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ విరుముడి తీసుకొని ఇంకా స్టార్ట్ అవ్వడానికి అయితే బయలుదేరనమాట. వాళ్ళందరినీ సాగనంపడానికి మేమైతే వెళ్ళాము. స్వాములదైతే ఇలా విరుముడి బాగా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. వీడియోని పూర్తిగా చేసినందుకు మాత్రం thank you.
Srirama Jaya Rama Jaya Jaya Rama.
Om Srirama Jaya Rama Jaya Jaya Rama.
ఓం శ్రీ హనుమ జయ హనుమ పంచముఖ హనుమ.
జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
ఓం శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
ఓం శ్రీరామ జయ